Repe bhogi. ఈ భోగి రోజు భోగి mantallo idi okkati veste chalu, ఇక ధనం అనేది వస్తూనే ఉంటుంది. ఈ సంవత్సరంలో డబ్బుకి ఎలాంటి లోటు అనేది ఉండనే ఉండదు. అయితే భోగి అనేది సాంప్రదాయ సనాతన ధర్మాల ప్రకారం ఎంతో ప్రాముఖ్యతను పొంది ఉంది. భోగి రోజున కేవలం సూర్యభగవానుణ్ణి నమస్కరించుకొని ఆదిత్య హృదయాన్ని పఠిస్తూ ఈ సూర్యభగవానునికి ఆద్యం సమర్పిస్తే గనక 7 జన్మల పాపాలు తొలగిపోతాయి. ఎందుకంటే భోగి అనేది సూర్యభగవానునికి, నారాయణమూర్తికి ఎంతో ఇష్టమైనటువంటి రోజు. అంతేకాదు, భోగి రోజున చిన్నపిల్లలకి భోగి పళ్ళను పోస్తూ ఉంటారు. వారి యొక్క నరదృష్టి తొలగిపోవాలి అని, వారికి ఉండే దృష్టి దోషాలు తొలగిపోయి వారికి అదృష్టం కలిసి రావాలి, వారికి ఎదుగుదల బాగుండాలి అని భోగి పళ్ళను పోస్తారు. అంతేకాదు, భోగి రోజు భోగి పళ్ళను పోయటం వల్ల మన తలపై ఉండే బ్రహ్మరంధ్రం, అది కూడా చిన్నపిల్లలకి బ్రహ్మరంధ్రం అనేది చాలా సులువుగా ఉంటుంది, అంటే మెత్తగా ఉంటుంది. అలా బ్రహ్మరంధ్రంపై ఈ భోగి పళ్ళు పడగానే వారి యొక్క నాలెడ్జ్ అనేది పెరుగుతుంది. అంతేకాదు, వారికి జ్ఞాపక శక్తి పెరిగి వారి యొక్క తెలివి ఉత్తేజితం అవుతుంది, నరాలన్నీ కూడా ఉత్తేజితం అవుతాయి. అందుకే భోగి రోజు భోగి పళ్ళను పిల్లలకి పోస్తే బాగుంటుంది అని శాస్త్రం చెబుతుంది. భోగి రోజు పిల్లలకి భోగి పళ్ళను ఎలా పొయ్యాలి అంటే, భోగి పళ్ళు అంటే రేగిపళ్ళు, అందులో కొన్ని చిల్లర నాణాలు, అలానే బంతిపూల రెక్కలు, ఇతర పూల రెక్కలు వేసి భోగి పళ్ళను పోస్తూ ఉంటారు. భోగి రోజు ముఖ్యంగా భోగి మంటలు సూర్యోదయానికంటే ముందే వేస్తూ ఉంటారు. ఇక భోగి పళ్ళను చిన్నపిల్లలకి పోయడం వెనకాల సైన్స్ కూడా ఎంతో ఉంది. భోగి పళ్ళనే అర్కఫలం అని కూడా అంటూ ఉంటారు. అర్క అంటే సూర్యభగవానుడు, అర్కుడు అని కూడా పిలుస్తుంటారు. ఇక సూర్యభగవానుని వలె ఈ భోగి పళ్ళు అంటే రేగి పళ్ళు సూర్యభగవానుడి వలె ఉంటాయి, అంటే ఎర్రగా గుండ్రంగా ఉంటాయి. వీటి యొక్క చెట్టుని అర్క చెట్టు అంటారు. పూర్వకాలంలో విష్ణుమూర్తి రేగి చెట్ల దగ్గరే ఆశ్రమాన్ని ఏర్పాటు చేసుకుని రేగిపళ్ళను తింటూ ఘోర తపస్సుని చేసి ఎన్నో వరాలను పొందినట్టు పురాణాలు వివరిస్తున్నాయి. రేగిపళ్ళను తినటం వల్ల సీజన్కి సంబంధించిన రకరకాల విటమిన్స్ అనేవి అంది మనం ఎలాంటి చలికి లోనవ్వకుండా, చలి నుండి వచ్చే కొన్ని రకాల వ్యాధులకి లోనవ్వకుండా ఇమ్యూనిటీ పవర్ అనేది పెరుగుతుంది అని కూడా మనకు సైన్స్ వివరిస్తుంది. ఇలా భోగిపళ్ళు పోయటం వెనుక, రేగిపళ్ళు తినటం వెనుక ఎన్నో రకాల ఔషధ గుణాలు ఉన్నాయి.
అదేవిధంగా భోగి రోజున భోగి మంటలు వెలిగించాక అందులో ఈ మూడు వస్తువులు వేస్తే ఆర్థిక కష్టాలతో బాధపడే ప్రతి ఒక్కరూ కూడా ఆ సమస్య నుండి బయటపడతారు అని శాస్త్ర పండితులు వివరిస్తున్నారు. ఇంతకీ భోగి మంటలు ఎలా వెలిగించాలి, భోగి మంటలు ఎప్పుడు వెలిగించాలి, భోగి mantallo ఏ వస్తువులు వేయాలి, ఏ వస్తువులు వేయకూడదు అనే పూర్తి వివరాలను తెలుసుకుందాం. భోగి మంటల్ని పూర్వకాలంలో ఎలా వెలిగించేవారు అంటే, ఉదయం సూర్యోదయానికంటే ముందే నిద్రలేచి తలంటు snanam chese ఆ తరువాత ఎండిపోయిన చెక్కలు, కట్టెలు, ఇంట్లో ఉన్న చెక్క సామాను, అదేవిధంగా ఈ మంటను వెలిగించడానికి ఉపయోగించే కర్పూరం, ఈ మంట బాగా వెలగడానికి ఆవు నెయ్యి వాడేవారు. ఈ ఆవు నెయ్యి, కర్పూరం, చెక్క వీటి నుండి వచ్చే ఔషధ గుణాలు ఊపిరితిత్తులను శుద్ధి చేస్తాయి, ఊపిరితిత్తులకు మేలు జరిగేలాగా చూస్తాయి. ఆ పొగ మన శరీరంలోకి వెళ్ళి వ్యర్థ పదార్థాలను తొలగిస్తుంది. ఈ విధంగా ఆ భోగి mantallo నుండి వచ్చే ఔషధ గుణాలు, అలానే ఆ భోగి మంటల నుండి వచ్చే ఆ వెచ్చదనం అనేది చలి నుండి విముక్తిని కలిగిస్తుంది. ఇక మరి ఈ కాలంలో ఏం చేస్తున్నారు అంటే, భోగి మంటలను ఏ సమయంలో పడితే ఆ సమయంలో వెలిగిస్తున్నారు. అందులో ప్లాస్టిక్ అలానే కిరోసిన్, పెట్రోల్ వంటివి వేసి వెలిగిస్తూ ఉన్నారు. వీటి వల్ల కలుషితం అయిపోతుంది వాతావరణం. వీటి నుండి వచ్చే పొగ కూడా ఆరోగ్యానికి మేలు చేయకపోగా ఆరోగ్యాన్ని పాడు చేస్తుంది. అందుకే ప్లాస్టిక్ నిషేధించాలి. ఆ తరువాత కెరోసిన్, పెట్రోల్ వంటివి పోయకుండా ఆవు నెయ్యి, కర్పూరం, అలానే చెక్క సామాన్లు వంటివి వేసి వెలిగించాలి. అదేవిధంగా ఈ భోగి మంటల చుట్టూ గొబ్బియ్యలు అంటూ పాటలు పాడుతూ వారు ఎంతో ఆనందంగా గడుపుతూ ఉంటారు. ఈ భోగి మంటల చుట్టూ కూడా కులమతం అనే భేదం లేకుండా మనుషులందరూ దగ్గర దగ్గరగా ఉంటూ ప్రేమ, అనురాగం, ఆప్యాయత, కాస్త పలకరింపుతో ఆనందంగా జరుపుకుంటారు. అన్ని రోజులు అందరూ ఎంతో బిజీగా ఉండి ఒకరికొకరు కనీసం చూసుకోవటం, కలవడం, మాట్లాడడం కూడా మానేసిన ఈ కాలంలో ఇక ఈ కనీసం ఈ సంక్రాంతి పండగలో వచ్చే భోగి రోజు అయినా సరే కలిసిమెలిసి పండగను జరుపుకుంటారు. ఈ సంక్రాంతి రోజు అంటే సంక్రాంతి అనేది ఎప్పుడూ 3 రోజుల పండగతో వస్తుంది. ఈ 3 రోజులు కూడా పండగని ఘనంగా జరుపుకుంటాము. అందులో మొదటి రోజు భోగి అందరితో కలిసి ఆనందంగా జరుపుకుంటాము. రెండవ రోజు సంక్రాంతి కుటుంబంలో ప్రతి ఒక్కరు పిల్లలు, పెద్దలు ఎక్కడ ఉన్నా సరే పండక్కి ఇంటికి వచ్చి పండగ వాతావరణాన్ని చుట్టూ నింపి వారి యొక్క తల్లిదండ్రుల యొక్క ఆనందానికి కారణమవుతుంది. మూడవ పండగ కనుమ. బసవన్నల యొక్క కీర్తి పాటలు, అదేవిధంగా బసవన్నలు అంటే ఆవుకి మనం ఏదైనా ఆహారాన్ని పెట్టడం, బసవన్నలకి ఎంతో కొంత డబ్బు దానం చేసి వారిని సంతోషపరచడం, ఇలా ఈ పండగ ఎంతో పుణ్యాన్ని తెచ్చిపెడుతుంది. భోగి పండగ చిన్నపిల్లల దృష్టిని తొలగిస్తుంది, పెద్దవారి యొక్క దృష్టిని కూడా తొలగిస్తుంది. ఇక అదేవిధంగా భోగి mantallo ఏది వేయడం వల్ల సంవత్సరం అంతా డబ్బు వస్తుందో, బాగా కలిసి వస్తుందో తెలుసుకుందాం. అయితే భోగి mantallo ఏది వేయాలి అంటే ముందుగా ఒక ఎర్రని వస్త్రాన్ని తీసుకోండి. అందులోనే ఒక గోమతి చక్రాన్ని వెయ్యండి, కాస్త పచ్చకర్పూరాన్ని వెయ్యండి, అలానే కొన్ని నల్ల నువ్వులను వెయ్యండి. ఆ తరువాత దానిని చిన్న మూటలాగా కట్టండి. ఆ మూటను భోగి mantallo వెయ్యండి. ఇలా వేసే ముందు లక్ష్మీదేవిని, నారాయణ్ణి అంటే విష్ణుమూర్తిని, అలానే సూర్యభగవానుణ్ణి తలుసుకుని ఆ మూటను అగ్నిలో వెయ్యండి. సంవత్సరమంతా బాగా కలిసి రావాలి అని మనసులో లక్ష్మీదేవిని స్మరించుకోండి. ఒకసారి దండం పెట్టుకొని ఆ తర్వాత ఆ మూటను భోగి mantallo వేస్తే గనక సంవత్సరం పాటు డబ్బు అనేది కలిసి వస్తుంది. డబ్బుకి లోటు అనేది ఉండదు. అలానే భోగి రోజు snanam chese నీటిలో కొన్ని పూల రెక్కలు, ఒక రేగి ఆకు లేదా గుప్పెడి రేగి ఆకులు, గుప్పెడు దొడ్డుప్పు, అలానే అర్క పండ్లు అంటే ఇవి మన రేగి పళ్ళను అర్క ఫలాలు అంటారు. ఈ అర్క ఫలాలను వేసుకొని snanam చేస్తే జన్మ జన్మాల దరిద్రం తొలగిపోతుంది. భోగి మంటపై కాచిన నీటితో snanam చేస్తే మరీ ఉత్తమమైనటువంటి ఫలితం లభిస్తుంది. ఈ విధంగా భోగి రోజున ఎవరైతే mantallo ఈ మూటను వేస్తారో వారికి అద్భుతంగా కలిసి వస్తుంది. సంవత్సరం పాటు విజయాలను సాధిస్తూనే ఉంటారు. తెలుసుకున్నారు కదా భోగి రోజు mantallo ఏది వెయ్యాలి, భోగి మంటలు ఎలా వెలిగించాలి అని. వీడియో నచ్చితే ఒక లైక్ చేయడం మర్చిపోకండి. మరెన్నో ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కండి.